హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి దోసకాయ రోటి పచ్చడి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. దోసకాయ చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకొని గింజలు తీసేయాలి. మీకు ఇష్టం అనిపిస్తే గింజలు కూడా వేసుకోవచ్చు, కానీ గింజలు తీసి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట పచ్చడి. తీసి ముక్కలు చిన్న చిన్న సన్న కట్ చేసుకోవాలి, మరీ లావు కాకుండా సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. గింజలు వేస్తే పోపు వేసేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది పచ్చడి. మళ్ళీ దంచుకోవద్దు, నూరొద్దు అనమాట గింజలు వేస్తే మంచిగా. నేనైతే అస్సలు వేయలేదు గింజలు. మొత్తం దోసకాయలు కట్ చేసి ఒక గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఒక 2 టమాటాలు, చిన్నవి అయితే 3, పెద్దవి అయితే 2 టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇంకా ఒక గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. టమాటాలు కూడా కట్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకోవాలి పొయ్యి మీద. అది బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు మరి. ఒక్క స్పూన్ పల్లీలు వేసుకొని కొంచెం వేయించుకోవాలి మంచిగా చిన్న మంట మీద. వేయించుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. అవి కూడా నువ్వులు పల్లీలు బాగా వేయించుకోవాలి, చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఇవి నువ్వులు చిటపటలాడాలన్నమాట. అప్పుడు తీసి వేరే సపరేట్ గిన్నెలు వేసుకొని మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. వేసుకొని ఒక పిడికడు కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒకటి వేసుకోవాలి. వేసుకొని అవి బాగా వేగాలన్నమాట. కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని అవి వేగిన తర్వాత ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు రెండు వేసుకోవాలి. తర్వాత అదే నూనెలో టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని టమాటా కూడా మంచిగా మగ్గాలన్నట్టు. మగ్గిన తర్వాత కొంచెం అంతా చింతపండు వేసుకోవాలి. లైట్గా ఒక 2-3 రెక్కలంతా చింతపండు వేసుకోవాలి. వేసుకుంటేనే బాగుంటుంది అన్నట్టు పచ్చడి. తర్వాత దోసకాయ వేసుకోవాలి. దోసకాయ వేసుకొని లైట్గా అట్లా కలుపుకోవాలి అంతే. ఒక్క నిమిషం పాటు కలపాలి, ఉడుకొద్దు దోసకాయలు. ఉడికితే టేస్ట్ బాగుండదు పచ్చడి. లైట్గా అట్లా ఉడికిన తర్వాత దించేసుకోవాలి. ఇంకా మూత పెట్టి లైట్ ఒక నిమిషం కూడా కాదు, ఒక 40-50 సెకండ్స్ అట్లా ఉడికిన తర్వాత దించి పక్కకు పెట్టేసుకోవాలి. బాగా జలుబైంది, గొంతు కూడా అసలు వాయిస్ ఓవర్ చెప్పడానికి వస్తలేదు. స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సపరేట్ గిన్నెలకు తీసేసుకోవాలి. దోసకాయ ముక్కలు చల్లగా అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఉప్పు వేసుకొని దంచుకోవాలి. కొంచెం మెత్తగా మెదిగిన తర్వాత ఒక పిడికడన్ని ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూను జీలకర్ర, మళ్ళీ పల్లీలు, నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ వేసుకొని మంచిగా మెత్తగా నూరుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, పల్లీలు, నువ్వులు మంచిగా మెత్తగా నూరుకోవాలి. మనం కొంచెం మెత్తగా కాకపోతే లైట్గా ఒక్క స్పూన్ అన్ని వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయద్దు. ఒకటే స్పూన్ కొంచెం అన్ని లైట్గా ఉండి లేనట్టుగా అట్లా వాటర్ వేసుకోవాలి. కలుపుకుంటూ నూరుకోవాలన్నమాట. కొంచెం వేసుకొని ఏమనుకోకండి, గొంతు అస్సలు బాగాలేదు. కొంచెం అంత నీళ్ళు వేసుకొని మంచిగా మెత్తగా నూరాలి. జాగ్రత్తగా నూరుకోవాలి. కళ్ళల్లో జిల్లుతుంది అనమాట, పచ్చి కారం కదా అసలు. ఇక కళ్ళు మంటలు అంటే మంటలు మండుతాయి. నాకు చాలా ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నా నేను. మస్తు సార్లు పడ్డది నాకైతే కంట్లు పచ్చికారం ఇట్లా నూరుతుంటే. అంటే ఇట్లా నూరుతుంటే చిల్లి కళ్ళల్లో పడుతుంది అనమాట. ఇట్లా ఎగేసుకుంటూ అంటే స్పూన్ తోటి ఇట్లా అనుకుంటూ మంచిగా మెత్తగా నూరుకోవాలి. వేడి మీద నూరితేనే తొందరగా మెత్తగా అవుతుంది అనమాట పచ్చడి. మిక్సీలో అయితేనేమో కంప్లీట్ చల్లగా కావాలి. ఇట్లయితే వేడి మీదనే నూరుకోవాలి. ఇక తర్వాత టమాటా దోసకాయ ముక్కలు వేసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇక మెత్తగా మెత్తగా కాకుండా ఎట్లాగా రోట్లో నూరితే మరీ మెత్తగా అయితే కాదు, కచ్చపచ్చనే అవుతుంది అనమాట. కొంచెం అట్లా కచ్చపచ్చ నూరుకున్న తర్వాత ఒక ఉల్లిగడ్డ సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఒకటే ఉల్లిగడ్డ కొంచెం చిన్నది సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకొని ఆ ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. పచ్చి ఉల్లిగడ్డతోటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట దోసకాయ పచ్చడి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని మంచిగా జరసేపు ఇంకా కొంచెం నూరుకోవాలన్నమాట. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఒక్కటే ఈరోజు నూరినామనుకో ఒక రేపు ఒక్కనాడే ఉంటుంది అనమాట. ఇంకా పచ్చి ఉల్లిగడ్డ వేస్తాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అన్నమాట. ఇక పోపు పెట్టుకోవచ్చు. ఇక అయితే ఇక మా అమ్మాయి ఇగో ఇప్పటిదాకా వీడియో తీయమంటే రాలేదు, ఇప్పుడు వీడియో తీయమంటే వచ్చిందనమాట. ఇక ఇద్దరం కలిసి ఇక మాట్లాడుకుంటూ ఇక నెమ్మదిగా రోటి పచ్చడి అయితే నూరిన అనమాట. మస్తు టేస్ట్ ఉంది రోట్ల పచ్చడి. మిక్సీకి వేస్తే మాత్రం ఇంకా ఇంత టేస్ట్ రాదు, మెత్తగా అవుతుంది మళ్ళా. నేనైతే ఈ మధ్య చాలా పచ్చళ్ళు రోటి పచ్చళ్ళే చేస్తున్నా. ఇగో ఇట్లా నూరుకున్న తర్వాత ఇంకా ఒక గిన్నెలకి ఎత్తుకోవాలి. ఇగో ఉల్లిగడ్డలు ఇట్లా కనబడాలన్నమాట. అయితే ఇంకా ఒక గిన్నెలకి ఎత్తుకున్న తర్వాత ఇంకా పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. చిన్న కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక 2-3 ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. వేసుకొని ఒక పిడికడంతా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని పోపు బాగా వేయించుకోవాలన్నమాట మంచిగా. ఎల్లిగడ్డ అనేది కొంచెం కలర్ రావాలి. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఇప్పటి వరకు పసుపు వేయలే కదా, ఇప్పుడు పసుపు వేసుకొని పోపు వేగిన తర్వాత ఇంకా పోపు చల్లగా అయిన తర్వాత ఇంకా చల్లగా అయినాక వేసుకోవచ్చు, లేకపోతే వేడి మీద కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చడి అలా కలుపుకోవాలి. ఇక కలుపుకొని ఇంకా మంచిగా వేడి వేడి అన్నము నెయ్యి దోసకాయ పచ్చడి వేసుకున్నా బాగుంటుంది, దోశ కూడా బాగుంటుంది. ఇడ్లీకి అంత బాగుండదులే, కానీ మంచిగా వేడి వేడి అన్నము దోశలకు చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.